కదా, ఎక్స్చేంజ్ ఆఫర్ ఎక్స్చేంజ్ ఆఫర్ అని. సో పనికి మాలిన ఏ కార్ అయినా సరే తీసుకొచ్చి మీకు ఇచ్చేస్తే మీరు వారికి ఒక కొత్త కారు ఇచ్చేసి ఈ పనికిరాని కార్ ఏదైతే ఉంటుందో, అంటే మరి ఇంజిన్ సీజే ఇంజిన్ ఫెయిల్ అయిపోయి ఇటువంటి కార్లు కస్టమర్కి అంటగట్టే కార్యక్రమాలు ఏమైనా ఉంటాయా లేదనేసి అంటే వన్ ఇయర్ వారంటీలో ఏంటేంటి వస్తాయి,
అవును సార్, అవును సార్, అవును సార్. మన సిరిపురం వైజాగ్ కాకుండా ఆల్ ఓవర్ ఇండియాలో ఏ సర్వీసింగ్ సెంటర్కి వెళ్ళినా సర్వీసింగ్ అనేది చేస్తారు. ప్రెసెంట్ రన్ అవుతున్న ఇయర్ నుంచి బిలో సెవెన్ ఇయర్ వెహికల్స్కి సర్టిఫైడ్ వెహికల్స్ ఉంటాయి.
మీ దగ్గర ఫైనాన్స్ సౌకర్యం ఉందా లేదండి?
ఫైనాన్స్ సౌకర్యం ఉంది సార్ మన.
Hi friends, welcome to Neelu arts Automobile. ఈ రోజు అయితే మనం చాలా పార్ట్స్ మాట్లాడదాం. ప్రెసెంట్ అయితే మనం విశాఖపట్నం సిరిపురంలో అయితే ఉన్నామండి. మారుతి సుజుకి అరేనా షోరూమ్కి అయితే వచ్చాం. అరేనా షోరూమ్ బ్యాక్ సైడ్ అయితే ట్రూ వాల్యూ అని చెప్పేసి అయితే నాకు కనిపించింది. డోర్ తీసుకుని లోపలికి అయితే రావడం జరిగింది. ఇక్కడైతే నాకు చాలా మంచి కార్స్ అయితే కనిపించాయి. కనిపించిన తర్వాత ఆ ప్రతి కార్ విండ్షీల్డ్ మీద అయితే ఆ కార్ యొక్క ప్రైస్ అలాగే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా డిస్ప్లే చేయడం అయితే జరిగిందనమాట. అసలు యాక్చువల్గా ఉన్నంత ప్రైస్కి ఇస్తారా లేదనేసి అంటే అసలు ఇందులో ఏమైనా టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయా లేదంటే Varun మారుతి సుజుకి ట్రూ వాల్యూలో ఉన్నటువంటి కార్లు ఏంటి, ఈ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో అయితే నేను మీకు షేర్ చేస్తానండి. వీడియోలోనికి అయితే వెళ్ళిపోదాం. సో మారుతి సుజుకి ట్రూ వాల్యూ నుంచి అయితే సార్ మనతో ఉన్నారనమాట. ఈయనైతే కంప్లీట్ డీటెయిల్స్ అయితే చెప్తారు.
అక్కడ ఎవరు లేరు కదా సార్.
ఇప్పుడు ప్రెసెంట్ ఈ వీడియోలో అయితే వన్ ల్యాక్ నుంచి ఫైవ్ ల్యాక్ బడ్జెట్లో మనకి అవైలబుల్ ఉన్నటువంటి ఆ కార్స్ అయితే చూద్దామండి. ఫర్దర్లో అయితే ఇంకా మనం ఇంకా హై బడ్జెట్ కార్ల గురించి అయితే చూద్దాం. సో వీడియోలోనికి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ ట్రూ వాల్యూలో సేల్స్కి సంబంధించి వంశీ గారు అయితే మన మధ్య ఉన్నారు. హాయ్ అండి, నైస్ మీటింగ్.
Hi sir.
ఇప్పుడైతే మీ దగ్గర నేను చాలా కార్స్ అయితే చూశానండి.
Okay sir,
display వాటి మీద డిస్ప్లే కూడా చేశారు, ప్రైస్ కూడా డిస్ప్లే చేశారు.
price కూడా అన్ని పెడతాం సార్.
ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే మీ దగ్గర కార్ కొనుక్కుంటే మాకున్న బెనిఫిట్ ఏంటి, అసలు మీ దగ్గర కార్ కార్ కొనుక్కోవడం వల్ల అడ్వాంటేజెస్ ఏంటి చెప్పండి.
సార్ మన దగ్గర కార్ తీసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ట్రూ వాల్యూ సర్టిఫైడ్ కొన్ని ఉంటాయి సార్. ట్రూ వాల్యూ సర్టిఫైడ్ ఉంటాయి. కొన్ని బళ్ళకి ఏంటంటే సిక్స్ మంత్స్ వారంటీ ప్రొవైడ్ చేస్తాం, కొన్ని బళ్ళకి ఏంటంటే వన్ ఇయర్ వారంటీ చేస్తాం. సిక్స్ మంత్స్ వారంటీ అనేది ఎస్టీవీ కేటగిరీలో వస్తాయి, వన్ ఇయర్ వారంటీ అనేది పీటీవీ కేటగిరీలో వస్తాయి. ఎస్టీవీ కేటగిరీ అంటే స్టాండర్డ్ ట్రూ వాల్యూ కేటగిరీ ఉంటుంది, ప్రీమియం ట్రూ వాల్యూ కేటగిరీ ఉంటుంది.
ఓకే
ఏ కేటగిరీలోకి వెళ్ళినా సిక్స్ మంత్స్ వన్ ఇయర్ పాటు త్రీ ఫ్రీ సర్వీస్ అనేది ఖచ్చితంగా ప్రొవైడ్ చేస్తారు.
ఓకే
అందులో కూడా below seven year present run అవుతున్న ఇయర్ నుంచి బిలో సెవెన్ ఇయర్ వెహికల్స్ అనేవి వారంటీ అనేది ప్రొవైడ్ చేస్తాం సార్. మనం మన దగ్గర వెహికల్స్ వచ్చి వన్ ల్యాక్ నుంచి వన్ ల్యాక్ నుంచి అప్ టు టెన్ ల్యాక్స్ వరకు అన్ని వెహికల్స్ అవైలబుల్ ఉంటాయి సార్. మన దగ్గర మారుతే కాకుండా నాన్ మారుతి వెహికల్స్ కూడా మన దగ్గర ఉంటాయి సార్.
ఓకేనండి.
నాన్ మారుతి అంటే ఇప్పుడు మనకి ఎక్స్చేంజ్కి వస్తుంది సార్. ఎక్స్చేంజ్కి వచ్చినప్పుడు కస్టమర్ దగ్గర నాన్ మారుతి వెహికల్ ఉంటుంది, ఖచ్చితంగా మనం తీసుకుంటాం. మీరు ఓన్లీ మారుతి సజెస్ట్ చేసుకోవాలన్న రూల్ ఏం లేదు. నాన్ మారుతి ఉన్నా కావాలంటే మీకు నాన్ మారుతి కూడా ప్రొవైడ్ చేస్తాం. మన బ్రాంచ్ కాకుండా వేరే బ్రాంచ్లో కూడా మీకు ఏమైనా వెహికల్ ఉంది కావాలనుకుంటే మీరు ఏ వెహికల్ రిక్వైర్మెంట్ చేసుకుంటున్నారో ఆ వెహికల్ మనం ఖచ్చితంగా ప్రొవైడ్ చేస్తాం.
ఓకే, మీకు ఒకటి చెప్తానండి, స్ట్రైట్ క్వశ్చన్ నాది.
సరే.
సో ఫెస్టివల్ టైంలో అక్కడ అప్పుడు ఇప్పుడు ఒక ఆఫర్ అయితే పెడతా ఉంటారు కదా, ఎక్స్చేంజ్ ఆఫర్ ఎక్స్చేంజ్ ఆఫర్ అని. సో పనికి మాలిన ఏ కార్ అయినా సరే తీసుకొచ్చి మీకు ఇచ్చేస్తే మీరు వారికి ఒక కొత్త కార్ ఇచ్చేసి ఈ పనికిరాని కార్ ఏదైతే ఉంటుందో, అంటే మరి ఇంజిన్ సీజే ఇంజిన్ ఫెయిల్ అయిపోయి ఇటువంటి కార్లు కస్టమర్కి అంటగట్టే కార్యక్రమాలు ఏమైనా ఉంటాయా లేదనేసి అంటే ఆ కార్ పీడిఐ ఏమైనా చేసి తీసుకుంటారా, ఈ కార్కి క్వాలిఫికేషన్ ఉంటేనే మేము తీసుకుంటామని ఏమైనా ఉందండి?
అవును సార్, అవును సార్, అంతే సార్. ఇప్పుడు వెహికల్ మన దగ్గరకు వచ్చిన తర్వాత వెహికల్ పూర్తిగా వెరిఫై చేస్తాం సార్. వెహికల్ వెరిఫై చేసి వెహికల్ అన్ని కండిషన్లో ఉందనుకుంటేనే ఆ వెహికల్ మనం తీసుకొని కస్టమర్కి సేల్లో పెడతాం. వెహికల్ కండిషన్లో లేదనుకోండి మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ పర్చేస్ చేసుకోం మన దగ్గర.
ఓకే, అయితే ఇప్పుడు మీకు ఇంకొక క్వశ్చన్ అండి, ఇప్పుడు వన్ ఇయర్ వారంటీ అని చెప్పేసి అన్నారు కదా, వన్ ఇయర్ వారంటీలో ఏంటేంటి వస్తాయి?
అవును సార్.
ఫర్ ఎగ్జాంపుల్ ఈ కార్ అనేది మీ దగ్గర నుంచి పట్టుకొని వెళ్ళాను, లేకపోతే ఆ సిరిపురం జంక్షన్ దాటిన తర్వాత, లేకపోతే ఇంకెక్కడికి వెళ్ళిన తర్వాత, లేకపోతే ఒక రెండు రోజుల్లోనో ఇంజిన్కి సంబంధించి ఇంజిన్ ఫెయిల్ అనే ఒక ఇది పరిస్థితి వచ్చింది. సో అప్పుడు మీరు ఇచ్చే అష్యూరెన్స్ ఏంటండి?
ఇంజిన్ మనం one year warranty warranty vehicle ఏంటంటే ఇంజిన్ పరంగా ఏ కంప్లైంట్ ఉన్నా పీస్ టు పీస్ రీప్లేస్మెంట్ అనేది ఉంటుంది సార్. ఇంజిన్ గేర్ బాక్స్ అవనివ్వండి, స్టడ్స్ అవనివ్వండి, నెక్స్ట్ ఏసీ కంప్రెసర్ అవనివ్వండి, ఏ కంప్లైంట్ వచ్చినా పీస్ టు పీస్ రీప్లేస్మెంట్ అనేది వన్ ఇయర్ పాటు దాని టైం పీరియడ్లో చేస్తారు మనం అది.
చేస్తారు. ఓకే,
ఓకే, ఓన్లీ మన సిరిపురం వైజాగ్ కాకుండా ఆల్ ఓవర్ ఇండియాలో ఏ సర్వీసింగ్ సెంటర్కి వెళ్ళినా సర్వీసింగ్ అనేది చేస్తారు. పీస్ టు వారంటీ ప్రొవైడ్ అవుతుంది.
చేస్తారు. ఓకే, మారుతి సుజుకి ట్రూ వాల్యూలో వెహికల్ తీసుకుంటే
true value తీసుకుంటే ఆల్ ఓవర్ ఇండియా ఏ సర్వీసింగ్ మారుతి సర్వీసింగ్ సెంటర్కి వెళ్ళినా ఆ వారంటీ అనేది అవైలబుల్ ఉంటుంది.
ఉంటుంది కదా. ఇప్పుడు మీకు మారుతి కార్లకు మాత్రమే ఈ ప్రత్యేకత, లేదా నాన్ మారుతి ఉంటుందా?
ఓన్లీ ఓన్లీ నాన్ మారుతి ఉంటుంది సార్. ఓన్లీ మారుతి కార్లకి, అది కూడా సర్టిఫైడ్ వెహికల్స్కి వారంటీ అనేది ఉంటుంది సార్.
ఓకే, ఇప్పుడు మీ దగ్గర ఈ హుండై కార్లు కూడా ఉన్నాయి కదా, అది కొనుక్కుంటే పరిస్థితి ఏంటంటే వన్ ఇయర్ వారంటీ సంగతి ఏంటి?
అవును, అది కొనుక్కుంటే సార్ దానికి వారంటీ కానీ ఏమి ఉండదు సార్. యాజ్ is కండిషన్లో తీసుకోవడమే. మనం కస్టమర్తో తీసుకున్నప్పుడు అన్నీ వెరిఫై చేసి తీసుకుంటాము. మీకు ఇచ్చేటప్పుడు కూడా అన్ని వెరిఫై చేసి యాజ్ is కండిషన్లో ఇస్తాం. కానీ వెహికల్ ఏ కండిషన్లో ఉందో ఆ కండిషన్లో మీకు వెహికల్
ఓకే, జనరల్గా సెకండ్ హ్యాండ్ కార్స్ మనం కొనుక్కునేటప్పుడు వాళ్ళు ఏ విధంగా అయితే కారు అమ్మేస్తారో ఆ విధంగా అమ్మేస్తారు నాన్ మారుతి అయితే.
అమ్మేస్తాం సార్. అంతే అంతే. నాన్ మారుతి మారుతి కారు ఆ మారుతి అందులో కూడా సర్టిఫైడ్ వెహికల్స్కే ఇస్తాం సార్.
మారుతి కార్ల వరకు అయితే మీరు వన్ ఇయర్ వారంటీ ఇస్తారు. ఓకే
సర్టిఫైడ్ అంటే ప్రెసెంట్ రన్ అవుతున్న ఇయర్ నుంచి బిలో సెవెన్ ఇయర్ వెహికల్స్కే సర్టిఫైడ్ వెహికల్స్ ఉంటాయి. అందులో ఎస్టీవీ కేటగిరీ ఉంటుంది, పీటీవీ కేటగిరీ ఉంటుంది, standard true value category, premium true value category.
okay
ఈ కేటగిరీ వెహికల్స్కి వారంటీ అనేది వస్తుంది.
ఓకే, మేము ఎవరికైనా తీసుకొని రావచ్చండి పీడిఐ చేసుకోవడానికి?
తీసుకుని రావచ్చు సార్. మీరు ఎవరినైనా మీరు ఏ మీరు ఎవరైనా ఇప్పుడు కస్టమర్ ఏంటంటే ఏ మెకానిక్ తీసుకొని వచ్చి మీరు ఇక్కడ చెక్ చేసి చూపించుకుంటుంటామన్నా చూపించుకోవచ్చు, నో అబ్జెక్షన్.
మెకానిక్ ఎవరైనా మంచి మెకానిక్ ఉంటే తీసుకొని వచ్చి. ఓకే ఓకేనండి, అంటే మాకు నచ్చిన మెకానికల్ తెచ్చుకోవచ్చు.
తెచ్చుకోవచ్చు Sir.
ఓకే ఓకేనండి, thank you.
ఇది వచ్చి Alto K ten Alto K ten V X I రెండు వేల పది మోడల్ సార్ ఇది.
Okay
ఇది వచ్చి కిలోమీటర్ల డ్రైవ్ అని వచ్చి డెబ్బై ఐదు వేలు తిరిగింది సార్. దీని లైఫ్ వచ్చి నెక్స్ట్ జనవరి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఏడో తారీఖు వరకు ఉన్నది. ఆ తర్వాత మీరు ఆర్టీఓలోకి వెళ్ళి రీలైఫ్ చేయించుకోవాలి.
okay,
ఇది మనం ప్రైస్ వచ్చి లక్ష అరవై ఐదు వేలు పెట్టున్నాం సార్.
ఏమైనా బేరం ఆడితే
ఆ నెగోషియేషన్ ఉంటుంది. మీరు షోరూమ్కి వచ్చి విజిట్ చేయండి, వెహికల్ టెస్ట్ చేసి చూడండి, మీకు వెహికల్ ఓకే అనుకుంటే కూర్చొని నెగోషియేషన్ చేద్దాము. బెస్ట్ ప్రైస్ చేస్తే మీకు చేపిస్తాం. బెస్ట్ ప్రైస్ చేస్తే వెహికల్ ఇస్తాం.
ఒక లక్ష అరవై ఐదు వేలు చెప్తున్నారు కదండి.
ఒక లక్ష అరవై ఐదు వేలు చెప్తున్నాం సార్. నెగోషియేషన్ ఉంటుంది. మీరు వెహికల్ సిరిపురం షోరూంలో ఉంది, ఒక వెహికల్ వచ్చి చూసుకోండి, టెస్ట్ డ్రైవ్ చేయండి, మీకు నచ్చింది అనుకుంటే నెగోషియేషన్ చేసి.
ఓకే గైస్, ఇదిగోండి two thousand ten model Alto అయితే ఉందన్నమాట ఇక్కడ. సో ఇదైతే మనకి ఒక లక్ష అరవై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నారు. ఎంత తిరిగిందండి ఇది?
ఇది సెవెంటీ ఫైవ్ థౌసండ్ తిరిగింది సార్.
సెవెంటీ ఫైవ్ థౌసండ్ అయితే తిరిగిందనమాట. మీరు ఎవరైనా మెకానిక్, సర్టిఫైడ్ మెకానిక్ ఎవరైనా ఉన్నా, లేదంటే మీకు తెలిసిన మెకానిక్ ఉన్నా తీసుకుని వచ్చి టెస్టెడ్ చేసుకొని నెగోషియేషన్ అయితే ఉంటుంది అనమాట ప్రైస్. ఒకసారి ఇది ఇంటీరియర్స్ చూసేయండి. సో వెహికల్ ఇంటీరియర్స్ అయితే ఒకసారి చెక్ చేసుకోండి గైస్.
ఇలా వచ్చింది సార్.
అదండి, ఈ విధంగా అయితే వెహికల్ ఇంటీరియర్ అయితే ఉందన్నమాట.
ఓకే, ఈ వెహికల్ కావాలనుకుంటే మీరైతే షోరూమ్ కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ వీడియోలో ఏంటంటే జస్ట్ ఆ ట్రూ వాల్యూలో వెహికల్ కొనుక్కుంటే ఏంటి మీకు అష్యూరెన్స్ అనే సంబంధించినటువంటి వీడియో.
సార్ ప్రతి వెహికల్కి మారుతి సర్టిఫైడ్ మారుతి వెహికల్ ఏ వెహికల్ అయినా మీ ప్రతి వెహికల్కి షోరూమ్ ట్రాక్ అనేది అవైలబుల్ ఉంటుంది. మీకు ఆ డౌ ఆ డౌటే లేదు. మన దగ్గర ట్రాక్ కూడా ప్రతి ప్రతి కిలోమీటర్ ట్రాక్ కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉంటుంది.
ఓకే ఓకే ఓకేనండి. ఓకే, నెక్స్ట్ వెహికల్ చూపించండి మాకు.
నెక్స్ట్ సార్ నెక్స్ట్ వెహికల్ వచ్చి సెకండ్ వెహికల్ సార్. ఇది Hyundai Eon two thousand thirteen model sir. ఇది వచ్చి మనకి అరవై మూడు వేలు తిరిగింది సార్. అరవై మూడు వేలు తిరిగింది. దీని ప్రైస్ వచ్చి మనం రెండు లక్షల ముప్పై వేలు చెప్తున్నాము. నెగోషియేషన్ అనేది ఉంటుంది. మీరు ఒకసారి వెహికల్ షోరూమ్కి వచ్చి వెహికల్ చూసుకోండి, నెగోషియేషన్ ఉంటుంది.
రెండు వేల ఎంత అండి ఇది?
రెండు వేల పదమూడు సార్,
రెండు వేల పదమూడు మోడల్, అరవై ఐదు వేల కిలోమీటర్లు తిరిగిందండి ఇది. సో ఎంత చెప్తున్నారండి price?
two lakhs thirty thousand sir.
Two lakh thirty thousand price అయితే చెప్తున్నారు అనమాట. నెగోషియేషన్ అయితే ఉంటుంది. ఒకసారి ఎక్స్టీరియర్ అయితే చూడండి, రెడ్ కలర్ కార్ అనమాట ఇది. లోపల ఇంటీరియర్స్ కూడా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. సో ఇంటీరియర్స్ అయితే చూస్తున్నారు కదా గైస్, ఈ విధంగా ఉందన్నమాట. సో కంప్లీట్ పీడిఐ చేసిన తర్వాత మాత్రం వీళ్ళు కార్స్ అయితే తీసుకోవడం జరుగుతుంది. అలాగే మీరు కూడా ఒక మెకానిక్ ఎవరైనా తీసుకొని వచ్చి అయితే దీన్ని పీడిఐ చేయించుకొని ఈ కార్ అయితే కొనుక్కోవచ్చు అనమాట. సో ఇది నాన్ మారుతి కార్ కాబట్టి దీనికి వారంటీ అయితే ఉండదు. సో ఈ కార్ కొన్నప్పుడు మీరు మొత్తం అన్ని కూడా చూసుకోవాలి. తర్వాత నెక్స్ట్ కార్ అండి.
Next car Swift sir.
Okay, Swift అండి, my favourite car, my favourite hatchback ఇది, నా కార్ కలర్ ఇది. సో చెప్పండి ఇది.
సార్ థర్డ్ కార్ వచ్చి Swift V X I twenty seventeen two thousand seventeen model. ఇది వచ్చి యాభై ఎనిమిది వేలు తిరిగింది సార్.
ఓకే,
ఇది మన ప్రైస్ వచ్చి ఫోర్ ల్యాక్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నాము, నెగోషియేషన్ ఉంటుంది. స్విఫ్ట్
విఎక్స్ఐ అండి, ఇది టాప్ ఎండ్ కంటే కింద వేరియంట్ అనమాట. అలాయ్ వీల్స్ కట్టాము, సీల్ టైర్లు అండి ఇవి.
నాలుగు సీల్ టైర్లే,
ఫుల్లీ లోడెడ్ యాక్సరీస్ అయితే ఉంది. ఇదిగోండి ఇక్కడ స్క్రీన్ కూడా మీకు అయితే కనిపిస్తుంది చూసారు కదా, స్క్రీన్ ఉంది, రివర్స్ కెమెరా అన్నీ కూడా దీంట్లో అయితే ఉంటాయన్నమాట.
స్క్రీను రివర్స్ కెమెరా అన్నీ ఉంటాయి సార్.
సీట్లు కూడా చూడండి చాలా ప్రీమియం అయితే ఉన్నాయి. ఈ కార్ మీద అయితే మీరు ఒక లుక్ వేయచ్చు. సో ఇది మనకి ఇది two thousand seventeen model car అనమాట. మంచి ప్రైస్ గురించి అయితే మీరు షోరూమ్ కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ నెక్స్ట్ కార్ అండి.
సార్ నెక్స్ట్ కార్ వచ్చి Alto eight hundred L X I two thousand twenty one two thousand twenty one model.
okay,
ఈ వెహికల్ వచ్చి ఫిఫ్టీ కేవలం ఫిఫ్టీన్ థౌసండ్ తిరిగింది. ఇది మన డిస్ప్లే ప్రైస్ వచ్చి త్రీ ల్యాక్ సెవెంటీ థౌసండ్ పెట్టాము, నెగోషియేషన్ ఉంటుంది సార్.
ఆహా,
ఈ వెహికల్కి వచ్చేసరికి వన్ ఇయర్ పాటు సర్వీసింగ్ అనేది రెండు మూడు సర్వీస్ ఫ్రీ ఫ్రీ సర్వీస్ provide చేస్తారు. నెక్స్ట్ వన్ ఇయర్ పాటు వారంటీ అనేది వస్తుంది సార్.
ఓకే,
వారంటీ వచ్చేసరికి మీకు గేర్ బాక్స్ అవనివ్వండి, స్టీరింగ్ కాలమ్స్ అవనివ్వండి, స్టడ్స్ అవనివ్వండి, ఏసీ కంపర్స్ అవనివ్వండి, ఏవైనా ఒకవేళ ప్రాబ్లం అయిందంటే పీస్ టు పీస్ రీప్లేస్మెంట్ అనేది చేస్తారు. ఓన్లీ మన మారుతి విశాఖపట్నం షోరూమే కాకుండా ఆల్ ఓవర్ ఇండియాలో ఏ షోరూమ్కి వెళ్ళినా మీకు సర్వీస్ అనేది ఖచ్చితంగా చేస్తారు.
ఒకసారి ఇంటీరియర్స్ చూడండి. So black seat covers, ఇది గైస్ నెక్స్ట్ కార్ అండి. నెక్స్ట్
సార్ ఇది వచ్చి Alto sir, Alto eight hundred L X I two thousand seventeen model. ఈ వెహికల్ వచ్చేసరికి ఎయిటీ థౌసండ్ తిరిగింది సార్. దీని మన ప్రైస్ వచ్చి టూ ల్యాక్స్ సెవెంటీ థౌసండ్ చెప్తున్నాము. Fully condition vehicle.
ఈ వెహికల్ యొక్క ఇంటీరియర్స్ అయితే ఒకసారి చూడండి. బ్లూ కలర్ చాలా అట్రాక్టివ్ అవుతుంది, బాగుంది. ఇంటీరియర్స్ కూడా చూసారు కదా. సో సీట్ కవర్స్ అయితే చాలా బాగున్నాయి, చాలా ప్రీమియం అయితే ఉన్నాయి. ఈ కార్ ఇలా డైరెక్ట్ కొనేసి వాడుకోవచ్చు అనమాట, స్క్రీన్ వేసుకొని. అండ్ ఇంకోటి అండి, సెకండ్ హ్యాండ్ కార్స్కి ఫైనాన్స్ చేస్తూ ఉంటాం కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బయట కొను కొనుక్కుంటే మా ఫైనాన్స్ చేస్తారు కదా, మీ దగ్గర ఫైనాన్స్ సౌకర్యం ఉందా లేదండి?
ఫైనాన్స్ సౌకర్యం ఉంది సార్ మన దగ్గర. మన దగ్గర ఎస్బీఐ ఉంది, ఇండస్ట్రియల్ ఉంది, హెచ్డిఎఫ్సి ఉంది, కొటక్ ఉంది, ఐసిఐసిఐ ఉంది, ఐడిఎఫ్సి ఉంది. All బ్రా all banks are available finance.
Okay
Finance కూడా టూ థౌజండ్ థర్టీన్ నుంచి అబౌవ్ వెహికల్స్ ఏ వెహికల్ అయినా ఫైనాన్స్ అప్రూవల్ ఉంటుంది.
ఓకే టూ థౌసండ్ థర్టీన్ కంటే మీద ఉన్న వెహికల్స్కే, ఆ లోపల ఉన్న వెహికల్స్కి అయితే ఫైనాన్స్ అవ్వదు.
మీద ఉన్న వెహికల్స్కి అప్రూవల్, ఆ లోపల ఉన్న వెహికల్స్ ఫైనాన్స్ ఉండదు
ఓకేనండి గైస్, ఇది ఫైవ్ ల్యాక్ బడ్జెట్ లోపల ఉండేటటువంటి కార్లు అనమాట. దీంట్లో అయితే ఒకదానికి వారంటీ అవుతుందన్నమాట. తర్వాత ఏంటంటే వాటి యొక్క ప్రైస్ కూడా చూసారు కదా, నెగోషియేషన్ అయితే ఉంటుంది. ఇంకా చాలా కార్లు అయితే ఉన్నాయండి. ఐదు లక్షల బడ్జెట్ లోపల ఉండే కార్లు మీకు చూపించిన ఉద్దేశంతో ప్రజెంట్ ఈ రోజు అయితే ఈ వీడియో చేస్తున్నాను. ఈ రోజు అయితే మనకి ఆ ninth January twenty twenty five అండి. నెక్స్ట్ ఇంకా ఏమైనా కార్స్ ఉన్నాయండి?
సార్. ఉన్నాయి సార్ మన దగ్గర ఎస్ క్రాస్ ఉన్నాయి, ఎస్ క్రాస్ డీజిల్ ఉంది.
ఇంకేమైనా కార్స్?
నెక్స్ట్ వచ్చి ఇగ్నిస్ డీజిల్ వెహికల్ కూడా ఉన్నది.
Okay, Renault Kwid.
Renault Kwid అండి ఇది, Renault Kwid automatic automatic ఉంది.
Okay
సెలీరియో ఉంది. Next Swift twenty twenty one ఉంది. మళ్ళీ ఎస్ cross diesel ఒకటి ఉంది.
okay
వ్యాగనర్ ఉన్నాయి, బలెనో ఉంది.
సో నెక్స్ట్ కొత్త స్టాక్ వచ్చినప్పుడు నాకు ఇంటిమేట్ చేయండి.
చేస్తాను.
సో మనమైతే వీడియోస్ రిలీజ్ చేద్దాం. ఇది గైస్ Varun Maruti Suzuki true వాల్యూకి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే నేను డిస్ప్లేలో ఇస్తున్నాను, అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఇస్తున్నానండి. మీరైతే షోరూమ్ని కాంటాక్ట్ అవ్వండి, అలాగే మీరు డైరెక్ట్గా వచ్చి కూడా కార్స్ అయితే చూసుకోవచ్చు. ఈ వీడియోని అయితే నేను ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.